అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీ స్రవంతి గుండారపు అండి. ఈ వీడియోలో వచ్చేసి రవ్వ లడ్డు ఎలా చేయాలి, ఎన్ని రోజులు అయినా అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అయినా కూడా ఇలా చేస్తే ఖరాబ్ కావండి. చూడండి ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే. ఎన్ని రోజులైనా చాలా టేస్టీగా ఉంటాయండి. వన్ మంత్ వరకు కూడా బయట పెట్టినా కూడా ఇవైతే పాడవండి. ఎందుకంటే ఎలా చేయాలనేది నేను చేసినట్టయితే చూడండి, ఎలా చేస్తున్నా అనేది చూస్తే మీకే అర్థమవుతుంది. బయట కూడా మనం ఎట్లా చేసామో అదే విధంగా ఉంటుందండి. గట్టి పడవండి, మెత్తగా సుత్తి మెత్తగా ఉంటాయండి ఈ రవ్వ లడ్డూలు అయితే. చేసే ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను చూడండి. సాఫ్ట్గా మృదువుగా చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి ఈ రవ్వ లడ్డు అయితే. అందరికీ తెలిసిన రెసిపీనే అండి. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూడండి. ఇలాంటి వంటకాలండి చాలా వరకు మన ఛానల్లో ఉండే ఉంటాయండి. పిండి వంటల ఛానల్స్, అలాగే లడ్డూల వీడియోస్ కూడా ఉన్నాయండి, చూడండి. ఈ రవ్వ లడ్డూలు అయితే మా పాప పుట్టినరోజు కోసం పసిపిక్క చేశానండి. చాలా టేస్టీగా చాలా ఉన్నాయి. వాళ్ళ టీచర్స్ కోసం అయితే ఈ రవ్వ లడ్డూలు చేయడం జరిగిందండి. మా పాప ఒకటే తిరిగి అడగడం జరిగింది, అందుకే చేశానండి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ రవ్వ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దాం చూడండి. ఫస్ట్ అయితే నెయ్యి వేసాను, నేతిలో జీడిపప్పు వేయించానండి. ఆ తర్వాత నేనైతే కేజీ రవ్వ తీసుకున్నాను. నెయ్యి అయితే మా ఇంట్లోదే అండి, అర్ధ పావు నెయ్యి తీసుకున్నాను. కేజీ రవ్వ మా ఇంట్లో కొలతలతో తీసుకున్నాను. అలాగే ఇలాచీలు విడిగా కొనుక్కొచ్చే బదులు నేనైతే షీటే తీసుకొచ్చాను. చూసారు కదా ఎలా తగిలిచ్చానో పైన. అవైతే అన్నం తిన్నాక కూడా తినడం చాలా మంచిదండి. నేతిలో రవ్వను పచ్చివాసన పోయే వరకు వేయించాలి. కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది. అది కూడా సిమ్ములో అంటే తక్కువ మంట పైన పెట్టి వేయించాలండి. అలా పెట్టి వేయించితేనే రవ్వ చాలా టేస్టీగా ఉంటుంది. మనకే వాసనతోటే తెలుస్తుందండి రవ్వ ఎలా వేగింది అనేది అయితే. చూసారు కదా ఎలా వస్తుంది అనేది కలర్ అయితే రవ్వ కలరు. ఈ కలర్ అనేది మనకు గోల్డ్ కలర్ వచ్చేది అంటే లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే వేయించాలి. ఈ పక్కనైతే నేను ఇలాచీ ప్యాకెట్లు రెండు తీసుకొని వాటిని అయితే మెత్తగా స్మాచ్ చేస్తున్నా, అంటే నూరుతున్నా. నేనైతే చిన్న రోటిలో అయితే నూరుతున్నానండి, ఎందుకంటే నోట్లో రుండితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడు ఇటు పక్క ఇదైతే కలుపుతున్నాను. మాడకుండా బ్రౌన్ కలర్లో అంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు మీకు వీడియోలో కనిపిస్తుంది. ఆల్రెడీ కొంచెం రెడ్ కలర్ అయితే వచ్చేసిందండి మన రవ్వ. ఏ కడుపు నిండుతుందా అన్నట్టుగా వస్తుంది స్మెల్. నేనైతే ఇంట్లో వేసిన నెయ్యితోటి వేస్తున్నా అండి. నెయ్యి అయితే నేను లీటర్ పాలు తీసుకుంటా కదా, దాంట్లోకి వెళ్ళి వెన్న తీసి దాన్ని చేస్తానండి నెయ్యి అయితే. కావాలంటే మన ఛానల్లో నెయ్యి వీడియో కూడా ఉంది, చూడండి ఒకసారి వెళ్ళి.
చూడండి, ఇప్పుడైతే బాగా వేగింది. నేనైతే చిన్నగా ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇదైతే వేస్తున్నా. ఇదైతే వేసి దీంట్లోనే కలుపుతున్నా, ఎందుకంటే ఇట్లా కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. పాకంలో మాత్రం వేయొద్దండి, ఇట్లా కలిపితే రవ్వ అంతటా జీడిపప్పు అవి పడతాయండి. ఇంకా చూసారు కదా ఎలా అయిందనేది అయితే చూసారు కదా, అప్పటికిప్పటికి స్మెల్ అయితే అదిరిందండి. ఇలా చక్కెర వేసుకొని బుక్కితే అచ్చం లడ్డులానే ఉంటుందండి. కానీ మనకు కావాల్సింది లడ్డు కదండి, అందుకనే నేనైతే ప్రిపేర్ చేస్తున్నా. చూడండి, చూసారు కదా. ఇప్పుడైతే నేను చక్కెర రవ్వ ఎంత కేజీ కదండి, ఈ చక్కెర కూడా కేజీ తీసుకున్నా. దీంట్లో పావు వంతు నీళ్లు పోసి ఇగో సిమ్లో పెట్టేసి కరిగించుకోవాలి. ఇది తీగ పాకం వచ్చే వరకు పట్టాలండి. తీగ పాకం అయితే రావాలి. తీగ పాకం వచ్చే వరకు కరగనివ్వాలి ఈ చక్కెరనైతే. తీగ పాకం వస్తే అప్పుడు మనకి రవ్వ దీంట్లో వేసి కలుపుకోవాలి. ఇలా వేస్తే మాత్రం చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి రవ్వ లడ్డు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వన్ మంత్ అయినా కూడా ఖరాబ్ కావండి. ఇది వేడి నీళ్ళతో ముద్ద చుట్టుకుంటే మాత్రం వన్ మంత్ అయినా కూడా ఖరాబ్ కాదు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. మా పాప బర్త్డే కని స్పెషల్గా దీన్ని చేస్తున్నా, వాళ్ళ టీచర్స్కి ఇవ్వడం కోసం ప్రిపేర్ చేయమని చెప్పింది. దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుందండి. కానీ నా దగ్గర అవైలబుల్ లేదు. ఉంటే వేసుకుంటే కొంచెం అక్కడక్కడ పంటికి తాకితే ఆ టేస్ట్ మాత్రం అబ్బా ఆ రుచి వేరే అన్నట్టుగా ఉంటుంది. నేనైతే ఇలాచి, నెయ్యి, జీడిపప్పు వేసి మాత్రమే చేస్తున్నా. మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి పాకం ఎలా వచ్చిందో చూసారు కదా. ఇంకా రాలేదండి, ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది. ఇగో ఈ పక్క అయితే లడ్డుకు హీట్ వాటర్ పెట్టాను. హీట్ వాటర్ అయితే లడ్డు కోసం పెట్టాను. ఇదిగో పాకం అయితే తీగ పాకం రావాలి, కొంచెం ఎగురుతుంది కదా, ఇంకా అయితే రావాలి. లడ్డు పాకం పట్టడం దగ్గరే ఉంటుందండి. ఇది తీగ పాకం రావాలి. ఇలా వస్తే లడ్డు అయితే మస్తు టేస్టీగా ఏమి ఏమిగా ఉంటుందండి. దీంట్లో ఇలాచీ వేయాలి. ఇలాచీ అయితే వేసాను. ఇలాచీ అయితే పాకంలోనే వేయాలి. నాకైతే తీసే వాళ్ళు ఎవరు లేరండి, అందుకే నేనే తీసుకుంటూ చేస్తున్నా.
చూసారు కదా, ఇప్పుడైతే దీన్ని ఇలా కలిపానండి. ఇది చల్లారాక దీని ముద్దలు ఎలా కట్టాలో చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎలా వచ్చిందనేది. ఇప్పుడైతే వీటిని లడ్డు చుట్టాలండి. ఇదిగో పక్క పొంటి వేడి నీళ్ళ గంజి అయితే పక్కకు ఉంచుకున్నా. ఇదిగో ఈ బేషన్లో పెడతాను, నేను చేసుకుంటా. ఎలా వేసాను అనేది మొత్తం వీడియో చూపెడతాను చూడండి. తీసేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనైతే నేనే చేసుకుంటూ తీయాలి కాబట్టి ముద్దలు చుట్టాక చూపెడతాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే లడ్డూలు చేశాను. ఎన్ని అయినాయి అంటే ఇదిగో అరవై లడ్డూలు అయితే అయినాయి. ఇంత ఇంత సైజులో చేశానండి నేను, మరీ ఎక్కువ సైజు అయితే చేయలేదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, లడ్డూలు అయితే ఏం టేస్ట్గా ఉన్నాయంటే సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. నేనైతే ఇదిగో ఇలా పేపర్ వేసి అన్ని పేపర్లో పెట్టేశాను. ఆ పేపర్లోకి వెళ్ళి తీసి ఇప్పుడే గే డేక్షలో అయితే పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.